నమస్తే, welcome to Suman T V. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగింది. అయితే ముఖ్యంగా సౌత్ ఇండియన్స్ తీసుకునే ఫుడ్లో rice క్వాంటిటీ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి తెలుసు. అది మనకి ఇప్పుడు కాదు, పూర్వకాలం నుంచి కూడా మనకు వస్తున్న ఫుడ్ హ్యాబిట్స్లో ఒకటి. అయితే ఉన్నట్టుండి rice కంటెంట్ తగ్గించుకోండి అని డాక్టర్స్ చెప్తున్నారు. white rice తినడం వలన అనేక రకాలైనటువంటి నష్టాలు ఉన్నాయి కాబట్టి మనం తీసుకునే ఆహారంలో rice క్వాంటిటీ చాలా తక్కువగా ఉండాలి అని చెప్తున్నారు.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
దీనికి ఆల్టర్నేటివ్ ఏంటో అని ఆలోచిస్తే అందులో నుంచి మనకు వచ్చిందే ఈ white rice కి బదులు మనకి ఆల్టర్నేటివ్ ఇంకా చాలా రైసెస్ ఉన్నాయి. దాన్ని వాడడం వల్ల అనేక హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి అని నిపుణులు చెప్తున్నారు. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ మధ్య కాలంలో మనకు వినిపిస్తుంది black rice and red rice, అలాగే బ్రౌన్ రైసెస్, ఇవన్నీ కూడా మనకు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం నేను శ్రీకాకుళం జిల్లా గార మండలం ఆరింగపేట అనేటటువంటి ఒక గ్రామంలో ఉన్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఒక రైతు మాత్రం black rice అలాగే red rice రకరకాల రైస్లను పండిస్తానని చెప్తున్నారు. white rice కి ప్రత్యామ్నాయంగా అయితే దీని వలన చాలా లాభాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఎటువంటి ఎరువులు కూడా వాడక్కర్లేదని చెప్తున్నారు. మరి ఆ రైతుతో మాట్లాడేద్దాం, దీని వలన ప్రాఫిట్స్ ఏంటి, అదే విధంగా ఈ పంటని ఎలా పండిస్తారు. సార్ నమస్తే, మీ పేరు?
నమస్కారం అమ్మా. నా పేరు జగ్గారావు అమ్మ.
జగ్గారావు గారు, సాధారణంగా రైతులందరూ కూడా మరీ ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా ఉత్తరాంధ్రలో మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా వైట్ రైసే పండిస్తాం, వరిని. కానీ మీరు మాత్రం black rice అలాగే red rice ఇవి పండిస్తున్నారు. ఎందుకు ఇటువైపు వచ్చారు అసలు?
ఇటువైపు రావాలంటే ఇప్పుడు ఎక్కువ మంది ఎడ్యుకేటర్స్ అంతాను, చదువుకున్న వాళ్ళంతాను మనం ఏంటంటే ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ వహించారమ్మా. ఆ శ్రద్ధ వల్ల ఏంటంటే ఈ వెరైటీస్ కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళు అడిగేటప్పుడు మనం కావాల్సిన వాళ్ళకి కావాల్సిన వెరైటీ ఇవ్వాలి కదా. దాని మీద మనం న్యాచురల్గా చేయాలి. నేను రెండు వేల తొమ్మిది నుండి చేస్తున్నాను న్యాచురల్గా. న్యాచురల్గా చేయడానికి కూడాను ఏమిటంటే మూలాధారం మనం ఎరువులు పురుగు మందులు లేకుండా పండించవచ్చు, గో ఆధారిత వ్యవసాయం చేయొచ్చు. గోవు తాలూకు వ్యర్థాలనే మనం పొలంకు వాడితే పూర్వం నుండి పురాతనం నుండి అదే వారు వాడేవారు. కాకపోతే ఏంటంటే దాన్ని సహజంగా ఇప్పుడు మర్చిపోయారు జనాలు. మర్చిపోయి ఎరువులు ఎక్కువ అత్యధిక దిగుబడుల కోసం చూస్తూ ఎరువులు పురుగు మందులు ఇవన్నీ పెట్టేసి చేసుకుంటున్నారు. మేమేంటంటే నేను నాకు మొదటి నుండిను ఈ విషరహిత ఆహారం, మనం పది మందికి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారాన్ని మనం పండిద్దాం, దాన్ని మార్కెట్ చేయడం ఎలాగా అని మనం రెండు వేల తొమ్మిది నుండి స్టడీ చేస్తూ ఆన్లైన్లో మనం మన తాలూకా ప్రోడక్ట్ మనం తాలూకా ఎలా పండిస్తున్నాము ఏమిటి దాన్ని మనం ఆన్లైన్లో ప్రొడ్యూస్ చేయడం వల్ల పది మంది ఆకర్షితులై మాకు ఆ వెరైటీ కావాలి మీరు ఇవ్వండి అని అంటున్నారు. దాని మీద మనం ఏంటంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఈ కొన్ని రకాలు పెట్టానండి.
రెడ్ rice
మీరు పండించే వాటిలో ప్రధానంగా ఏ రకాలు ఉన్నాయి?
నేను పండించే రకాల్లో నవారా ఒకటండి, కులాకర్ ఒకటి, red rice, రెడ్ రైస్లే మూడును రెడ్ రైస్లే.
అంటే red rice లో. ఓకే.
నవారా, కులాకర్రు, రక్తశాలి. రక్తశాలి ఏంటంటే రక్తం తక్కువగా ఉండేవాళ్ళు సహజంగా అది సన్నం రకం బాగుంటుంది, ఎర్రగా ఉంటుంది బియ్యం రక్తశాలి. తర్వాత కాలాబట్టి black rice నల్లగా ఉంటుంది అనమాట. అది క్యాన్సర్ అన్ని రకాల వ్యాధులకు కూడా బాగా పనిచేస్తుందండి. క్యాన్సరు క్యాన్సర్స్కి వాటన్నిటికి ప్రతి మొండి వ్యాధులకు కూడా బాగా పనిచేస్తుందట.
ఓకే. ఓకే.
ఇప్పుడు నవారా అనే వెరైటీ ఎర్రగా ఉంటుంది బియ్యం. అది షుగర్ పేషెంట్లు ప్రత్యేకంగా షుగర్ పేషెంట్లకి అది నిర్ణయించబడింది.
ఓకే.
అది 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 ఆహారం తీసుకుంటే దానివల్ల ఏం ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఎర్రగా ఉంటుంది అంతేగాని ఇంచుమించు మనకి థర్టీ నుండి ఫార్టీ మినిట్స్ ఇంచుమించు వన్ అవర్ వరకు పడుతుందండి అది ఉడకటానికి.
అది ఓకే.
కాకపోతే ప్రాసెసింగ్ కూడా నైట్ మనం ప్రాసెస్ చేసుకోవాలి. రాత్రి నీళ్ళలో వేసి ఒక రాత్రంతా నీళ్ళలో ఉంచి తర్వాత మనం పొయ్యి మీద పెట్టి ఎసరులో పెట్టి పెట్టి చేసుకుంటే ఒక గంట నలభై నిమిషాల్లో మనకి అన్నం తయారవుతుంది.
ఓకే.
అన్నం తయారయ్యేప్పుడు మనం బాగా ఉడికేటప్పుడు దానిపైన తెట్టులాగా వస్తుందనమాట. ఆ తెట్టుని మనం వేరు చేసి అది వ్యర్థం అనమాట. మనం బెల్లం మరగబెట్టేటప్పుడు ఎలాగ బెల్లం నీళ్ళు మరగబెడితే తెట్టు ఎలాగ వస్తుంది వ్యర్థం. ఆ వ్యర్థాన్ని తీసి బయటపడేసి కాసేపు ఉన్న తర్వాత ఇంచుమించు గంట పది నిమిషాల్లో మనకి అది ఉడికిపోతుందండి. అది ఉడికిపోయిన తర్వాత దాన్ని మనం గెంజి వార్చుకోవాలన్నమాట. గెంజి వార్చుకొని ఆ గెంజిని వేస్ట్ చేయకుండా గెంజిని చల్లారిన తర్వాత మిరపకాయ తొడుములు వేసి దాని మీద పలసని బట్ట కప్పేసి ఉంచేసి ఉదయానికి రేపు తర్వాత మార్నింగ్కి ఆ గంజిని మనం వాడుకోవచ్చు. అది ప్రోబయోటిక్స్ అనేసి లాక్టోసిలోఫిలస్ బ్యాచిలస్ బాగా డెవలప్ అవుతాయి.
ఓకే.
దానివల్ల ఆ గంజి కూడా ప్రయోజనం, ఆరోగ్యానికి ప్రయోజనం.
ఓకే. ఆ rice యొక్క గెంజి కూడా మనం పడేయనవసరం లేదు.
ఈ అన్నాన్ని మనం పాడే అవసరం పని లేదమ్మా. ఆ గంజి కూడా మనం ఎక్కువ మన ఆరోగ్యానికి మంచిది.
ఓకే.
ఆ గంజి కూడా ఎక్కువేం రాదు, తక్కువ వస్తుంది. ఒక మనకి ఇద్దరు ముగ్గురు కుటుంబానికి సరిపడినట్టు వాళ్ళకి సరిపడిన గంజి వస్తుంది. అది నెక్స్ట్ రోజు మనం పాడు చేయకుండా దాన్ని మనం వాడుకుంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఎక్కువ ప్రత్యేకంగా ఇలా ఇలాగా మూడు నెలలు వాడితే షుగర్ పూర్తిగా కంట్రోల్ అవుతుందనేసి చాలామంది ప పరిశోధన పూర్వకంగా చెప్పారు.
ఓకే.
దాని మీద మనకి వాళ్ళు ఎలా క్యాచ్ చేశారో మనల్ని పట్టుకొని వచ్చి ఇది పండించండి, నాకు ఎక్కువ డిమాండ్ కులాకర్ అనే వెరైటీ ఇప్పుడు ఎక్కువ. కులాకర్ ఏంటంటే గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి న్యాచురల్ డెలివరీ న్యాచురల్ డెలివరీ వస్తుందట ఈ గర్భిణీ స్త్రీలు బాలింతలు.
ఓకే.
ఈ కులాకర్ అనే వెరైటీ పండించమనేసి నాకు ఆ ఆర్డర్ వస్తే దానికోసం ఇప్పుడు ఐదు ఎకరాలు సుమారు పెట్టాను కులాకర్ అనే వెరైటీ. ఇది నూట ఇరవై నూట ఇరవై ఐదు రోజుల్లో వస్తుంది. మనం మూడు సంవత్సరాలు బాగా కష్టపడితే కనుక ఇంకా దానికి మనం ఇంకేమి చేయక్కర్లేదు. నేలను బాగా సారవంతం అయిపోతుంది. నేలను డిస్టర్బ్ చేయకుండా ఉంటే దాని ఇష్టంగా మనకేంటంటే ఓన్లీ కలుపు మాత్రం వస్తుంది.
హ్మ్.
ఆ కలుపు నివారణ కోసం లైన్ సోయింగ్ పెట్టుకుంటాం. చూడండి, లైన్లో పెట్టుకున్నాం. లైన్లో పెట్టుకున్నందువలన వీడరని దీంతో ఆ వీడింగ్ చేసి ఆ లైను కలుపు లేకుండా చేసుకోవచ్చు.
హ్మ్.
కలుపున మనం వీడితో కలిపినందువలన ఈ దుబ్బు సైజు కూడా పెరుగుతుంది, మనకి ఈల్డింగ్ కూడా దిగుబడి వస్తుంది.
ఓకే.
మనకి ఎకరం పద్నాలుగు పదిహేను బస్తాలు మనకి వస్తాయి.
హ్మ్.
ఒక బస్తా ఇంచుమించు ఆరు వేలు ఏడు వేల రూపాయలకి వెళ్తుంది.
ఒక బస్తా.
ఒక బస్తా ఎనభై కేజీల బస్తా ఆరు ఏడు వేల రూపాయలకి వెళ్తుంది.
ఓకే.
మనకి మార్కెట్లో పన్నెండు వందలు, పదమూడు వందలు, పదిహేను వందలు ఆ రేట్లో ఉంది white rice.
అవును.
ఈ రెడ్ ఈ red rice ఈ కులాకరైన వెరైటీ మనకి ఒక ఎనభై కేజీలు మనం మిల్లు పట్టిస్తే యాభై యాభై ఐదు కేజీలు బియ్యం వస్తుంది.
హ్మ్.
ఆ బియ్యాన్ని మనం ఏంటంటే ఓన్లీ పొట్టు తీసి రావడమే కాబట్టి దాన్ని నూట యాభై రూపాయలు కిలో మనం మార్కెట్ చేసుకోవచ్చు. అదే హోల్సేల్లోనైతే మనం నూరు, నూట పది, నూట ఇరవైకి మనం అమ్మేయవచ్చు అనమాట.
ఓకే.
హోల్సేల్ కూడా అనే కొనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు మనం మన శాంపిల్స్ టెస్టింగ్ చేసుకొని మన నాణ్యంగా ఉందా లేదా అనేది టెస్టింగ్ చేసుకొని పట్టుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. దాని మీద ఏంటంటే మనకు మార్కెట్ పరిస్థితి తెలిసింది కాబట్టి దీనివల్ల నేను లాభం పొందుతాను.
ఓకే.
తర్వాత ఏమి వేయకుండా పండుతుంది కదా, విషం లేని ఆహారం ఇస్తున్నాం కదా, మనం మంచి ఆహారాన్ని జనాలకు అందిస్తున్నాం కదా. అలాంటప్పుడు మనం చేయడానికి మనం నష్టపోవడం లేదు, నష్టం లేదు.
హ్మ్.
పది మంది మనకు చెప్పుకుంటారు, ఎంతోమంది వస్తున్నారు, రైతులు వస్తున్నారు, చూస్తున్నారు, ఏమి ఎరువులు లేకుండా ఇంత నల్లగా ఎంత బాగుందనేసి చెప్తున్నారు.
హ్మ్.
నాకెంత ఆనందం ఇది.
హ్మ్.
ఈ ఆనందం ముందు మరి ఇంకా మరి ఇంకేం లేదు, ఆనందంగా ఉదయం నుండి సాయంత్రం వరకు మనం ఫీల్డ్లోని గడుపుకొని వెళ్ళిపోవడం.
ఓకే. సో, అంటే ఇవి తినడం వల్ల చాలా వరకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని ప్రస్తుతానికి తెలుసు.
చాలా వరకు ఉందమ్మా.
కానీ పండించే విధానం అంటే ఏదైనా సరే మనం తినాలి అంటే రైతులు పండించి ఇవ్వాలి కదా!
పండించడం నేను పండించడం
కానీ మార్కెట్‌లో కానీ లేదా రైతులు కానీ ఇప్పటికి కూడా ఎక్కువ శాతం white rice ఒక్కటే పండించడం తెలుస్తుంది వాళ్ళకి.
మాకు ఎయిటీ పర్సెంట్ white rice అడుగుతారమ్మా, ట్వంటీ పర్సెంట్ మాత్రం ఈ red rice అడుగుతారు.
ఆ! సో, ఈ ఈ rice పండించాలి అనుకున్న రైతులకి మీరేం చెప్తారు? ఇది పండించడం సులభమే అని చెప్తారా? ఎలా పండించొచ్చు?
పరిగించడం సు సులభమే కానీ మార్కెట్ చేసుకోగలగాలి మెయిన్.
ఓకే.
మార్కెట్ చేసుకోగలిగితే white rice కంటే ఈ red rice, black rice బాగుంటాయి.
ఓకే.
మార్కెట్ చేసుకోగలగాలి.
సో, దిగుబడి ఎక్కువ వస్తుందంటారా వైట్ రైస్‌తో కంపేర్ చేసుకుంటే?
దిగుబడి ఎక్కువ కాదు, మరి ఎక్కువ కాదు, దాని మీద దిగుబడి తక్కువైనా సరే మార్కెట్ పరంగా రేట్ ఎక్కువ.
హ్మ్. ఓకే.
మనం మార్కెట్ చేసుకోగలిగితే ఈ red rice, బ్లాక్ రైసే అత్యధిక ఆదాయం, ధర ఎక్కువగా ఉండడం వల్ల black rice అయితే మనం ఆన్లైన్లో చూస్తే ఫ్లిప్కార్టు తర్వాత వేరే ఛానల్స్ కొడితే మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు కేజీ అమ్ముతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ధర ఎక్కువగా ఉంటది మార్కెట్‌లో మనకి. హ్మ్. అబ్బా! హ్మ్.
మరి రైతు దగ్గర నూరు నూట యాభై రూపాయలు కొనడానికి ఏముంది, ఈజీ కదా.
హ్మ్. అవును.
అందుకోసం అనేసి మేము మాకు వంద రూపాయలు ఇచ్చినా సరే మాకు నష్టం రాదు, లాభమే వస్తుంది.
అవును. అవును.
మరి అలాంటప్పుడు ఒక బస్తా ఇరవై పదిహేను బస్తాలు అయినా పదిహేను ఏళ్ళు ఏడు వేలు ఆరు వేలు అమ్ముకుంటాం కదా, దానివల్ల మాకు లాభం.
అవును.
అది పరిస్థితి. తర్వాత ఇది నూట ఇరవై ఐదు రోజులు పంట. ఇది నా నూట ఇరవై ఐదు రోజులు పంటది.
ఓకే. దీన్ని పండించాలి.
దీన్ని పండించాలి.
హ్మ్.
మనం ఇరవై ఇరవై ఐదు రోజుల్లో నారుమడి, నారుమడి తర్వాత మళ్ళీ నాట్లు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నాట్లకి మాత్రం ఖర్చు అవుతుంది, ఎందుకంటే లైన్ సోయింగ్ పెట్టాలి కాబట్టి ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఓకే. ఓకే.
ఆ లైన్ సోయింగ్ కానీ కాకపోతే మామూలు గుడిసామంటే లేబరు లేబర్ ఎక్కువ చాలా ఎక్కువ అయిపోతుంది.
హ్మ్. మనకిది ముఖ్యంగా ఏ నెలలో పండించుకోవచ్చు?
ఇప్పుడు ఇది ఎప్పుడైనా పండించుకోవచ్చునమ్మా, సంవత్సరం మొత్తం మీద రెండు మూడు పంటలు పండించుకోవచ్చు.
సంవత్సరం మొత్తంలో ఎప్పుడైనా ఏసుకోవచ్చా? ఆహా!
మళ్ళీ రబీలో పండించు, ఇప్పుడు రబీలో వేసాను, మళ్ళీ ఖరీఫ్లో కూడా వేసేసుకోవచ్చు.
అవును. ఖరీఫ్‌లో కూడా. హుహు.
మేము ఎందుకంటే <clears throat> రబీలో ఎర్ర రకాలు పండిస్తాను, ఖరీఫ్లో తెలుపు రకాలు పండిస్తాను.
హ్మ్. ఓకే. White rice.
తెలుపు రకాల్లో కూడాను మంచి వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
సన్నం మైసూరు మల్లిక అనేసి చిన్నపిల్లల చిన్నపిల్లలకు అనువైన ఆహారం మైసూరు మల్లిక.
ఓకే. హ్మ్.
తర్వాత బహురూప అనే ఒక వెరైటీ ఉంది, అది మైసూరు మహారాజు బాగా తినేవారట.
హ్మ్.
అది ఏంటంటే పెద్ద వయసు వాళ్ళకి, ముడుకుల నొప్పులు వాళ్ళకి వీళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు బహురూపి.
హ్మ్. హ్మ్.
కొద్ది చిన్న గింజ, దుడ్డు గింజ ఉంటుంది.
ఓకే.
అదే నారాయణ కామిని అనుకోండి, సన్నగా ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్.
అది నూట యాభై నూట అరవై రోజుల పంట, నూట యాభై రోజుల పైన పండిన పంట అది.
ఓకే. హ్మ్.
ఇవి మనకు తక్కువ రోజుల్లో వచ్చేస్తుంది, ఎక్కువ డబ్బులు వస్తున్నాయి
ఓకే. మీరు black rice ఆహ్, ఈ red rice పండించడం వలన సుమారు ఎంత సంపాదిస్తా అంటే సంవత్సరానికి ఎంత ది ఆహ్, మనకి లాభం వస్తదంటారు?
మనకి. మనకు లాభం ఏంటంటే మనం పదిహేను బస్తాలు మనం పండుకున్న పండించుకున్న ఒక లక్ష రూపాయల వరకు ఎకరం మీద వస్తుంది అనమాట ఈ red rice.
హ్మ్. ఓకే.
మనం ఏంటంటే మెయిన్ మార్కెట్ చేసుకోగలగాలి.
హ్మ్.
నేను మార్కెట్ చేసుకోగలుగుతున్నాను కాబట్టి రెండు వేల తొమ్మిది నుండి నేను ట్రై చేస్తున్నాను కాబట్టి మార్కెట్ నాకు ఉంది కాబట్టి నేను హాయిగా దీన్ని ఎంజాయ్ చేస్తున్నాను.
హ్మ్. ఓకే. సో
పది మందికి ఆదర్శంగా ఉన్నాను, చాలామంది వస్తున్నాను. రైతులు కూడా చెప్తున్నాను, మీరు కొద్దిగా పెట్టుకోండి, మీ ఇంటి మా ఇంటి వరకైనా మీరు తీసుకోండి అని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
చాలామంది స్పందిస్తున్నారు కూడా.
ఓకే. సో, చిన్న ప్లేస్‌లో కూడా మనం ఇళ్ళల దగ్గర దీన్ని పెంచుకోవచ్చంటారా?
ఇళ్ళ ఇళ్ళ దగ్గర పెంచుకోవడానికి అవ్వదమ్మా, అంటే నీరు సదుపాయం ఉండాలి.
ఆ! కంప్లీట్‌గా ఫీల్డ్ ఉండాలి. ఓకే.
ఇల్లు దగ్గర కూడా పండించుకోవచ్చు, కాకపోతే అంటే నీటి సదుపాయం ఉండాలి అనుకూలంగా.
హ్మ్. అనుగుణంగా ఉండాలి. నేల, నీరు అన్ని సదుపాయంగా ఉండాలి.
అది అది మనం ఇంటి దగ్గరైనా పండించుకోవచ్చు, కాకపోతే చిన్న మొత్తంలో చేయడం అంటే కష్టం కదా.
ఓకే. హ్మ్. ఈ వంగడాలు మనకు మార్కెట్‌లో దొరుకుతాయండి?
మార్కెట్లో అంటే మాలాంటి వాళ్ళు ఇస్తారమ్మా, మరి ఇంకెవరి దగ్గర పండించిన రైతులే మళ్ళీ మేమే ఇంకో రైతుకి ఇస్తాం.
ఓకే. పండించిన రైతుల దగ్గర నుంచి మళ్ళీ ఇంకో రైతు తీసుకోవాల్సిందే. ఓకే.
చాలామందికి ఇస్తుంటాం. మొన్న ఖరీఫ్లో పండించాను మైసూరు మల్లిక, దాన్ని ఇచ్చాను.
హ్మ్.
కులాకర్ కూడా ఇంకోళ్ళకి ఇచ్చాను.
హ్మ్.
మన రక్తశాలి, కులాకరు, కాలాబట్టి ఇవేంటంటే ఇప్పుడు మన ఖరీఫ్లో కాలాబట్టి పండింది black rice, నల్ల బియ్యం అనమాట.
హ్మ్.
అవి విత్తనాల కోసం ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఉంటుంది అది.
Okay.
ఈ వెరైటీస్ ఎవరైనా అడిగితే మనం ఈ విత్తనాలని వాళ్ళకి ఇస్తాం అనమాట, విత్తనం రూపంలో.
Okay. So
అలాగా చాలామంది సర్క్యులేషన్ అవుతుంది.
ఓకే. Thank you అండి. Thank you so much.
అమ్మా నమస్తే అమ్మా.
సో చూసారు కదా, సాధారణంగా హెల్తే కాదు మనకి దిగుబడి కూడా, అంటే దిగుబడి తక్కువ వచ్చినప్పటికీ మార్కెట్లో దీనికి డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి రైతులకి లాభాలు కూడా బాగా వస్తాయని చెప్తున్నారు. అంతేకాదు ఇప్పుడు చెప్పినట్టుగా ఎన్ని హెల్త్ ప్రాఫిట్స్ ఉన్నాయా ఈ rice వలన అని పెద్ద ఆయన చెప్తా ఉంటే నిజంగా అనిపిస్తూ ఉంది. సో red rice లో కానివ్వండి లేదా black rice లో కానివ్వండి మనకి చాలా రకాలైనటువంటి రైసెస్ ఉంటాయంట. సో దానివల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి సో మనం తినే ఆహారంలో కాస్త వైట్ rice ని తగ్గించుకొని ఇలాంటి కొత్త rice ని యాడ్ చేసుకోవడం వలన మనకి హెల్త్ అనేటటువంటిది బాగా ఉంటుందని చెప్తున్నారు. ఈయనే కాదు, సాధారణంగా డాక్టర్స్ కూడా ఈ మధ్య మనం చూస్తున్నాం ఎక్కువగా వాటినే ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇది ప్రస్తుతం ఇక్కడ ఉండేటటువంటి సిచ్యువేషన్. కెమెరా పర్సన్ నరసింహతో స్వామి శ్రీకాకుళం, Suman TV.